అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో దేవునికి అబద్ధం చెప్పిన ఇద్దరు భార్యాభర్తల గురించి తెలుసుకుందాం. వారెవరంటే అననీయ, సప్పీరా. వారి గురించి అపోస్తల కార్యం 5:1 నుంచి 11 వచనాల వరకు ఉన్నాయండి. క్రీస్తు మృత్యుంజయుడై సమాధిలో నుండి తిరిగి లేచిన తర్వాత కొంతకాలం భూమి మీద సంచరిస్తూ తర్వాత ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత అపోస్తులు యెరూషలేములో బహుబలంగా సేవ పరిచర్యను చేశారు. అక్కడ వారు అనేక అద్భుతాలు చేస్తూ ఉన్నారండి. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మ గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియు కాక అపోస్తులు బహుబలముగాను ప్రభువైన యేసు గూర్చి సాక్ష్యమిస్తూ ఆయన పునరుద్ధానం గురించి చెప్తూ కృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటిని వెలతెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతివానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికి కొదువలేక ఉండెను. అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాలతో ఏకమై పొలము అమ్మాలని అనుకున్నారు. అమ్మిన భార్యకు ఇద్దరు కలిసి వెలకు కొంత పొలము అమ్మిన తర్వాత అందులో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిరి. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమిని వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించినని పేతురు అడుగుతాడండి. అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడితివని చెప్పెను. అననీయ ఈ మాట వినుచూనే పడి ప్రాణము విడవగా అక్కడ ఉన్న వారందరూ భయము కలిగి చూస్తూ ఉన్నారు. అప్పుడు పడుచు వారు లేచి వానిని బట్టలతో చుట్టి మోసుకుని పోయి పాతిపెట్టిరి. ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా? నాతో చెప్పమని అడిగెను. అందుకు ఆమె, అవును, ఇంతకే అమ్మినని చెప్పెను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మ శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటి పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నాయి, వారు నిన్ను మోసుకుని పోవుదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. ఆ పడుచువారు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూసి ఆమెను మోసుకుని పోయి ఆ పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి. చూశారు కదండి, అననీయ సప్పీరా అనేవాళ్ళు. మరి ఆనాడు అపోస్తుల కాలంలో యెరూషలేములో అందరూ కూడా వారు ఆస్తులను అమ్మి తీసుకొచ్చి చేసినప్పటికీ వారికి ఉన్నదంతా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. కానీ అననీయ సప్పీరాలో దురాశ కలిగిందండి. అననీయ సప్పే దురాశతో కొంత ద్రవ్యాన్ని అమ్మిన దాన్ని తీసుకుని దాచి మిగతా తీసుకెళ్ళి ఇచ్చారు. కానీ దేవుడు మంచివారిని చూస్తాడు, చెడ్డవారిని చూస్తాడు. అలాగే మన ప్రవర్తనను కూడా మనం సరిచేసుకొని దేవుడు మన వైపు చూస్తాడు కాబట్టి మనకి ఎటువంటి దురాశ కానీ ఈ లోక సంబంధమైన ఆశలు మనలో లేకుండానట్లు
దేవుడి దగ్గర మొరపెడదామండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.